Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువనే రీతిగా ఆయన ప్రభు పాద సముఖంలో ఉండడానికి చక్కటి శ్రేష్టకరమైన ధన్యకరమైన సమయాన్ని అనుగ్రహించడం బట్టి ఆయన విలువైన పరిశుద్ధ గణనామానికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ, ఆత్మీయులందరికీ కూడా మన రక్షకుడైన యేసయ్య శక్తిగల నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరు అంత బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబాక్స్లో వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందుకోండి పొందుకోండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా? తెరిచి నుండి లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుబాక్సులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా ఇరవై ఏడవ సంకీర్తన పద్నాలుగో చరణం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. మహాగణుడు, మహోన్నతుడు, మీకు వందనాలు. సర్వాధిపతి, సర్వశక్తిమంతుడు, సకలాశీర్వాదములకు కారణభూతుడ స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాలం వేకునే రీతిగా నీ పాద సముఖంలో మేము ఉండేటువంటి ధన్యత మాకు ఇచ్చారు. మీకు వందనాలు. ఆత్మతో సత్యముతో నడిపించి బలపరచు, స్థిరపరచు, ఘనత మహిమ ప్రభావం మీరు పొందండి. క్రీస్తు యేసు వారి ఉన్నతమైన నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదివినటువంటి మాట మనందరికీ కూడా బహుశా పరిచయమైన వాక్యం అనుకుంటున్నా. ఈ భాగంలో కీర్తనకారుడు విలువైన మాటలు రాశాడు. యెహోవా కొరకు కనిపెట్టుకున్నాము, ధైర్యం తెచ్చుకోవాలి, నీ హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకోవాలి అని చెప్పి. ఇబ్బందికరమైనటువంటి మరియు భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు కీర్తనకారుడు దావీదు రాసినటువంటి వెలకట్టలేనటువంటి మాటలు ఇవి. దేవుని బిడలుగా బ్రతుకుతున్న వారికి, దేవుని బిడలుగా పిలువబడుతున్న వారికి వ్యతిరేకంగా అపవాది ఉపయోగించేటువంటి అతి ప్రభావము గల పనిముట్టు నిరుత్సాహం. నిరుత్సాహ బాణముల చేత కొట్టబడినటువంటి పరిశుద్ధులు ఎవరు కూడా లేరు. అందరూ కూడా అలాంటి పరిస్థితులు కూడా ప్రయాణం చేస్తున్న వారే. భయము, చింత మరియు కృంగిపోవడం అనేటువంటి వాటిని అధిగమించి జీవించేటువంటి ఏకైక మార్గము దేవుని కొరకు కనిపెట్టి ఉండుకోవడం.
ఎందుకంటే ఆయన మాత్రమే సర్వశక్తిమంతుడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మనందరికీ బలహీనతలు ఉన్నాయి, ఎవరికి కూడా బలహీనతలు లేవని లేవు, అందరికీ బలహీనత. అయితే ఆయన ముందు ఇతరుల ముందు అణకువతో మనము నడిచినట్లు దేవుడు మనలను హద్దులతోనూ ఆ అసమర్థతతోనూ జీవించాడు. మనము ఆయన కొరకు కనిపెట్టినప్పుడు మన యొక్క ఆత్మీయ సామర్థ్యములు మరియు సహజ సామర్థ్యములను అధిగమిస్తాయి. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుతారు, వారు పక్షిరాజు వలె రెక్కలుగా పైకి ఎగురుతారు యెషయా భక్తుడు రాశాడు. పిల్లల అలసిపోక పరిగెడతారు, సమస్యలు నడిచిపోతారని చెప్పాడు. ఏమండి, దేవుని యొక్క సన్నిధానంలో దేవుని కొరకు కనిపెట్టడం అనేది మన యొక్క అంతరంగ పురుషుని బలముగా ఎదిగి ఎదిగించి బలముగా ఎదగడానికి తోడ్పడి పరలోక రాజ్యం కొరకు సాహసోపేతముగా కనిపెట్టినప్పుడు భయముతో నిండినటువంటి ఆ పరిస్థితులన్నీ కూడా మనల్ని విడిచి వెళ్ళిపోతాయి. చూడండి, శిష్యులందరూ కూడా భయముతో నిండినటువంటి కలిసికట్టుగా ఉన్నప్పుడు పది దినాలు కనిపెట్టినప్పుడు ఆయన ఆత్మశక్తిని పొందుకోవడానికి, ఆత్మీయ విప్లవకారుగా మారిపోవడానికి దోహదపడింది దేవునికి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ కనిపెట్టుకునే విధానము వారిని ఏం చేసింది? భయముతో కూడిన పరిస్థితుల గుండా ఉన్నప్పుడు, భయముతో నుండి ఆ బెదిరిపోయే పరిస్థితుల నుండి విప్లవకారులుగా మారేటువంటి ఆ విధానాన్ని తీసుకొచ్చింది దేవుని కొరకు కనిపెట్టుకునేటువంటి సహనం. వీళ్ళ చీకటి సమయంలో దేవుని మీద నమ్మకముతోనూ స్థిరమైనటువంటి నిశ్చయతతోనూ ఆయన యొద్దకు ఆ కనిపెట్టడం తప్ప మన విజయానికి మరొక మార్గమేమీ లేదు. మన చేతులకు సంకెళ్ళు వేయబడిన, మన హృదయంలో ఆకాశ మార్గములో ఎగరడానికి రెక్కలు ఇవ్వబడ్డాయి. ఫిలిప్పీ చెరసాలలో పౌలు శీలలు అనుభవం అదే. అపోస్తుల కార్యాలు పదహారు అధ్యాయంలో చేతులకు కంకెలు బిగించారు, కాళ్ళకు సంకెళ్ళు బిగించారు, కానీ నోటికి హృదయానికి సంకెళ్ళు బిగించలేకపోయారు. దేవుని యొక్క మహాకృప ఒక అద్భుతాన్ని చేయడానికి మార్గము సరళం చేసింది. వీళ్ళరా గమనించాలి, దేవుని శక్తిని మనం చూడవచ్చు. నిన్నటి దినాన ఆకాశం అగ్ని కురిపించడం ద్వారా దేవుని శక్తిని చూడవచ్చు. మరుసటి రోజు మనము చింతలో కృంగిన వారమై ఉండొచ్చు. అలాంటి సమయంలో మనము కోరుకునేటువంటి ఏకైక స్థితి మరణమై కూడా ఉండొచ్చు. మరలా తుఫాను, గాలి, భూకంపము, అగ్ని సంభవించవచ్చు. గమనించండి, నిన్నటి అనుభవం మీద ఆధారపడినటువంటి మనము వీటిలో దేవుణ్ణి వెతకవచ్చు. అయితే వీటిలో దేని యందు కూడా బహుశా దేవుడు ఉండకపోవచ్చు కూడా.
ఇలాంటి స్థితిలో మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే సహనముతో దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండాలి. వీటి వేటిలో దేవుని వెతికినప్పుడు, ఆయన సహాయం కొరకు మనం అర్జించినప్పుడు, మొరపెట్టినప్పుడు దేవుని నుండి యొక్క సహాయం మనకు రాకపోవచ్చు, దేని ద్వారా కూడా దేవుడు జవాబు ఇవ్వవచ్చు. అయినప్పటికీ కూడా మనము సహనం కోల్పోకుండా ఓర్పుతో దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటే ఆయన మనకు సహాయపడతాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, ఒక మిక్కిలి నిమ్మళమైనటువంటి స్వరము, ఆ స్వరము ద్వారా ఆయన మాట్లాడతాడు. అప్పుడు తుఫానులోనూ మరియు సుడిగాలిలో కూడా దేవుని మార్గములు అనేవి ఉంటాయి. దేవుని పద్ధతి అనేది పిల్లలు ఎల్లప్పుడూ కూడా ఒకే రీతిగా ఉండదండి. క్రమముగా ఆయన కొరకు కనిపెట్టుకున్న వారు మాత్రమే ఆయనను తప్పిపోకుండా కలుసుకుంటారనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. కీర్తనకారుడు తన అనుభవాన్ని అంతా కూడా ఉపయోగించి చెప్తున్న మాటలను గమనించాలి. అయ్యా, మా స్వశక్తి చేత కాదు, మా సొంత శక్తి ఏమీ లేదు, మేము చెప్పుకునేటువంటి మంచితనం అంత కాదు, అయినను మా రక్షకుడైనటువంటి గొప్ప నామమును మేము ఎరుగు ఎరుగుదుము. కాబట్టి ఈ మా బలమైన దుర్గములో భద్రత కొరకు మేము దాక్కుంటాము. సర్వశక్తివంతమైనది ఆయన శక్తి, ప్రభువే సమకూరుస్తారు మాకంటే. ఇప్పుడు విషయాన్ని మనం గమనించాలి, ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. మన ఆధ్యాత్మిక బలములో ఉన్న రహస్యం అదే, దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండాలి. శారీరక బలం కొరకు రకరకాల ఆహార పద్ధతులు పాటిస్తాం, రకరకాల ఆహారాల పానీయాలు తీసుకుంటాం. ఇది తాగకూడదు, ఇది తినకూడదు అని చెప్పి ఆరోగ్య భద్రత విషయంలో బలము, శారీరకంగా దృఢంగా ఉండాలన్న బలము కొరకు ఎన్నో ఏమని రహస్యం విషయాలు చేస్తాం. కానీ ఆధ్యాత్మిక బలములో ఆ రహస్యం ఏంటి అని అంటే, దేవుని కొరకు మనము సహనముతో కనిపెట్టుకుని ఉంటే అదే మన బలం యొక్క రహస్యం. నేను మరలా జ్ఞాపకం చేస్తాను, ప్రారంభం చెప్పిన మాట, నిన్నటి దినాన ఆకాశం అగ్ని కురిపించబడడం ద్వారా మనం దేవుని శక్తిని చూడవచ్చు. మరుసటి రోజు మనము చింతలో కృంగిమారై ఉండొచ్చు. ఎలాంటి ఏ పరిస్థితులు ఎదురైనా కూడా మనం చేయాల్సిన పని ఒకటే, సహనముతో దేవుని కొరకు కనిపెట్టాలి. అదే మనను ఆత్మీయంగా బలపరుస్తుంది, ఆధ్యాత్మిక స్థిరపరుస్తుంది, ప్రభు దగ్గరికి ముందుకు నడిపిస్తుంది. ఈ బలములో ఉన్నటువంటి రహస్యము అదే. కనుక అట్టి బలమును మనం పొందుకొని ఆత్మీయ స్థితిలో ముందుకు ఎదగడానికి కొనసాగుదాం. పరిశుద్ధాత్మ దేవుడు మన సహాయము అనుగ్రహించును గాక. తలలో ఉంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాలములో ఇటు రీతిగా నీ పాద సముఖములో మేముండి మీ నామ ఘనత కొరకు నడిపించేందుకు వందనాలు. నిజమే, ఆధ్యాత్మిక బలం యొక్క రహస్యము నీ లేఖనం దాచబడింది. నీ కొరకు సహనముతో కనిపెట్టుకున్నట్టు ద్వారా, మా హృదయాలను నిబ్బరంగా ఉంచుకోవడం ద్వారా ఆ శక్తిని మేము పొందుకోగలమని కీర్తనకారుడు తన అనుభవాన్ని చెప్పాడు. ఆ అనుభవ మాటలు మేము ధ్యానించాం. మాలో ఆధ్యాత్మిక బలమును పెంపొందింపజేసుకొని మిమ్మల్ని బట్టి ఆనందించే కృప ధైర్యం దయచేయండి. సమస్త ఘనత మహిమ మీరే పొందుకోండి. క్రీస్తు యేసు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాడు తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుండి నడిపించును కాక. ఆమేన్.